హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక 2 BHK furnished ఫ్లాట్తో వచ్చామండి. అండ్ బ్రాండ్ న్యూ ఫ్లాట్ ఇది. వుడ్ వర్క్ చేపించి ఈ ఫ్లాట్ సేల్ చేస్తున్నారు. Location వచ్చేసరికి Pragathi Nagar. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ప్రాపర్టీకి సంబంధించిన details and contact details provide చేశాము. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు, వుడ్ వర్క్ కూడా చేపించారు. ఇది బ్రాండ్ న్యూ ఫ్లాటు. ఫ్లాట్లో వెంటిలేషన్ కూడా బాగుంటుంది. ఈ ఫ్లాట్కి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీని అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీని అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఇక్కడ ఇన్బిల్ట్ బెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ చూడొచ్చు, ఇన్బిల్ట్ బెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూము. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇది అటాచ్డ్ వాష్రూము. ఇది ఒక HMDA and RERA approved project, semi gated community project. ఈ సెమీ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టులో ఒక 2 BHK furnished flat సేల్కి వచ్చింది. ఇది common washroom. 1250 SFT flat size, 1250 SFT. ఇటువైపు kitchen area. 1250 SFT flat size, ఇటువైపు కిచెన్ ఏరియా. అండ్ ఈ ఫ్లాట్లో సపరేట్గా పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. 2 BHK flat 5th ఫ్లోర్లో ఉంటుంది and west facing flat. 1250 SFT flat size. ఈ ఫ్లాట్కి 46 square yards land sharing వస్తుంది, 46 గజాలు. ఇక్కడ మీరు వెంటిలేషన్ కూడా చూడొచ్చు. ఇటువైపు వచ్చేసరికి యూటిలిటీ ఏరియా. ప్రైస్కి సంబంధించిన డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి Contact నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు అన్ని వివరాలు తెలియజేస్తారు. ఇటువైపు ఒక బెడ్రూము, ఈ బెడ్రూమ్కి బాల్కనీ అటాచ్ అయి ఉంటుంది. ఇక్కడ ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే car parking, lifts, power backup support, children play area, 24/7 security, watchmen, landscaped garden, jogging track, rain water harvesting, CC camera surveillance, bore water, municipal water connection అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ బెడ్రూమ్లో కూడా ఇన్బిల్ట్ బెడ్ ప్రొవైడ్ చేశారు. ఇది brand new flat, wood work చేపించి సేల్ చేస్తున్నారు. ఇటువైపు బాల్కనీ. ఇక్కడ సరౌండింగ్స్ కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. Pragathi Nagar మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. Pragathi Nagar సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.